అక్కయ్యపాలెం నరసింహనగర్ రైతు బజార్ పైన గణేష్ నగర్ వద్ద సింహాచలం దేవస్థానంకు చెందిన సుమారు ఎనిమిది వేల గజాలు విలువైన ఎనభై కోట్ల విలువ చేసే స్థలము స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అని అధికారులు తెలిపారు.
నమః. ఈరోజు శ్రీ స్వామివారి దేవస్థానానికి చెందిన సర్వే నెంబర్ టూ సెవెంటీలో ఉన్న పదహారు ఎకరాల రెండు సెంట్లులో ఉన్న ఖాళీ స్థలాలు ఈరోజు పొజిషన్ తీసుకోవడానికి రావడం జరిగిందండి. ఇది నైన్టీన్ ఎయిటీ త్రీలోని ప్రపోజల్ అనేది గవర్నమెంట్కి పంపించడం జరిగింది, సబ్జెక్ట్ అప్రూవల్ ఆఫ్ గవర్నమెంట్ అని. ఈ ప్రపోజల్ ఆ సొసైటీకి ఇచ్చిన దాని ప్రపోజల్ రిజెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ఖాళీగా ఉన్న స్థలాలు ఏదైతే నలభై రెండు ప్లాట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది, అది ఏడు వేల మూడు వందల ఇరవై గజాలు ఈరోజు పొజిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సుమారు ఎంత ఉంటుంది సార్ వాటి విలువ?
అంటే గజం లక్ష రూపాయలు అని అనుకుంటున్నాం. అలా చూసుకున్నట్టయితే డెబ్బై కోట్ల పైన ఉంటుందండి ఈరోజు మనం పొజిషన్ తీసుకోబోయే నలభై రెండు ప్లాట్లు.
సార్, ఎవరైనా ఫిర్యాదుల మీదకి వచ్చారా లేకపోతే ఏంటి?
ఇది కోర్టు కేసు నడిచిందండి, కోర్టు డిస్మిస్ చేసింది వాడిని, కాబట్టి మనం పొజిషన్ తీసుకుంటున్నాం.
సార్, ఇంకా చాలా ప్రాంతాలు కొండవాళ్ళ ప్రాంతాల్లో ఆక్రమణలు గురవుతున్నాయి, చాలా డంపింగ్ యార్డ్లుగా మారిపోతున్నాయి దేవస్థానం స్థలం. దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి?
అంటే నేను వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుందండి. అండ్ ఫైవ్ మంత్స్లో ఇది ఒక నాలుగో ఎన్క్రోచ్మెంట్ మనం తీసుకోవడం. గంగసాన అగ్రహారంలో తొంభై తొమ్మిది ఎకరాలు తీసుకున్నాం. అలాగే బీఆర్టీఎస్ రోడ్లో మూడు ఎకరాలు అరవై సెంట్లు తీసుకున్నాం. అలాగే ఇంకొక చోట నాలుగు వేల ఆరు వందలు స్క్వేర్ యార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఏడు వేల మూడు వందలు వన్ బై వన్ చేస్తున్నాం. ఎన్క్రోచ్మెంట్స్ ఎవరి దగ్గర ఉన్నా, ఎంత పెద్దవారి దగ్గర ఉన్నా చట్ట ప్రకారం అది రికవరీ చేసుకోవడం జరుగుతుందండి.
సార్, గతంలో కూడా ఎప్పుడైనా ఇలా బోర్డులు పెట్టారు సార్? అంటే చాలాసార్లు పెట్టారు, కొంతమంది తొలగించి మళ్ళీ ఆక్రమణ చేస్తాను పట్టించుకోవట్లేదు ఆరోపణలు కూడా ఉన్నాయి సార్. ఇకపైన ఎలా ఉండబోతుంది సార్?
ఓకే, నేను నేను చెప్పాను కదండి, నేను వచ్చిన తర్వాత ఇది నాలుగో చేయడం. ఏదైనా అలాంటివి జరిగినట్టయితే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
సార్, ఓన్లీ ఖాళీ స్థలాలు గుర్తించారండి.
ప్రజెంట్ అయితే ఖాళీ స్థలాలు కోర్టు ఆర్డర్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. స్ట్రక్చర్స్ అన్నది ఫర్దర్గా డైరెక్షన్ వస్తే దాన్ని ఫాలో అవుతాం.
సార్, ఫర్దర్గా ఆక్రమణలకు గురి కాకుండా ఇంకా ఎలాంటి పటిష్టమైన చర్యలు చేపడతారు కొండవాళ్ళ చుట్టూ?
అంటే మాకు సెక్యూరిటీ అన్నది ఏదంటే మనకి ల్యాండ్ ప్రొటెక్షన్ టీం ఉందండి. వాళ్ళు టైం టు టైం మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడైనా ఎన్క్రోచ్మెంట్ జరిగినట్టయితే రిమూవ్ స్పాట్లో రిమూవ్ చేయడం జరుగుతుంది.
సార్, ఎనిమిది వేల గజాలు అన్నారు అదే సార్, అది ఎనిమిది వేల గజాలు ఆక్రమణ గురైందని చెప్పారు కదా, అంటే మాకు వాట్సాప్లో వచ్చిందండి అధికారులు పెట్టింది.
రెండు అది మనం తీసుకునేది
మూడు మూడు ఎకరాల నలభై సెంట్లు.
అది కాదు, స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నాం నాలుగు వేలు తొమ్మిది.
నాలుగు వేలు కాదు, అక్కడ దీని అవతల సాయి శ్రీనివాస రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, అవి ఓడిపోయారు.
సాయి శ్రీనివాస్ క్రితం గారు.
సరే, టెంపుల్ దగ్గర తవ్వకాలు జరిగి స్థలం చేస్తున్నారు, అది మీ పర్మిషన్ ఇచ్చారండి లేకపోతే ఏంటి సార్?
ఇప్పుడే నేను విజిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళని అడుగుతున్నాం. వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి.
Right, thank you.
Government ఉత్తర్వుల ప్రకారంగా ఇదంతా టూ సెవెంటీ ఫైవ్ సర్వే నెంబర్కి చెందిన వ్యవహారం కాబట్టి, ల్యాండ్ కాబట్టి అప్పట్లో టూ థౌజండ్ ఫైవ్లో జీవో ఇచ్చారు కదా, ఫైవ్ సెవెంటీ ఎయిట్ జీవో. ఆ జీవో ప్రకారంగా ఈ టూ గణేష్ సేవా సంఘంలో మొట్టమొదట గవర్నమెంట్ అప్పుడు ఫిక్స్ చేసిన రేట్ ప్రకారంగా డబ్బు కట్టిన వాడిని నేను ఒక్కడనే. ఐదు వందల గజాలకు ఒకటి, మూడు వందల గజాలకు ఒకటి డబ్బు కట్టాం. డబ్బు కట్టిన తర్వాత ఆ జీవో రద్దు అయిపోయింది. జీవో రద్దు అయిపోయిన తర్వాత G regularisation seventy eight G O regularisation మళ్ళీ పునరుద్ధరిస్తాదో కోర్టు ఆర్డర్ మీద ఆదేశాల మేరకు ఆ రోజు ఆ రోజు మీకు దేవస్థానం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పి నాకు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. నేనైతే మొత్తం విశాఖపట్నంలో టూ థౌసండ్ అప్పుడు ఫైవ్ సెవెంటీ ఎయిట్ జీవో ప్రకారంగా డబ్బులు కట్టిన వాడిని నేను ఒక్కడనే ఈ మా ఇంటికి. తర్వాత తదుపరి ఆ డబ్బు కట్టిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారంగా ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా నాకు చేయించుకున్నాను. ఈ డాక్యుమెంట్ ప్రకారంగా కూడా నేను ప్లాన్ అప్రూవల్ కూడా చేయించుకొని జీవీఎంసీలో మూడు నాలుగు ఫ్లోర్లు ఇల్లు కూడా కట్టుకున్నాను. దీని ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. మీకు బిఏ నెంబర్ కూడా కావాలంటే వాట్సాప్ పెడతాను. ప్రస్తుతం ఆఫీస్లో ఉంది. బిఏ నెంబర్ ఉంది కదా మనకు, అది ప్లాన్ అప్రూవల్ కూడా అయిపోయింది. Don't worry. అది ఐదు వందల గజాలు మూడు వందల గజాలకి డబ్బు కూడా కట్టేశారు. వారే చెప్పారు కదా మళ్ళీ జీవో వచ్చిన తర్వాత రెగ్యులరైజ్ చేసి సర్టిఫికేట్ ఇస్తామని. అది సమస్య ఏమీ లేదు. అంతే, వాళ్ళ పని వాళ్ళ ఉద్యోగం.